సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ. మా 6JVR భక్తి ఛానల్ని ఆదర్శించిన ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం శారీరక మానసిక బాధలు రోజు రోజుకు ఎక్కువ అవుతుంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శారీరకంగా మానసికంగా బాధలు రోజు రోజుకు ఎక్కువ అవుతుంటే ఇంటి సింహద్వారానికి కానీ వ్యాపార స్థలానికి కానీ గుమ్మానికి ఇరువైపులా స్వస్తి గుర్తు కుంకుమతో చిత్రించాలి. ఒక తెల్లని వస్త్రం పైన ఇదే విధంగా స్వస్తి గుర్తు వేసి అటుకులు, బెల్లము, చెరుకు ముక్కలు కలిపి మూటగట్టి ఈ తంత్ర ప్రక్రియని గురువారం రోజు కానీ చవితి రోజు కానీ చేస్తే మంచిది. ఆ రోజుల్లో గణపతి పూజ అయిన తర్వాత ఈ మూటను గ్రామానికి ఉత్తర దిశగా ఉన్న జిల్లేడు చెట్టు మొదట్లో పెట్టి రావాలి. అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ విధంగా 11 గురువారాలు క్రమం తప్పకుండా చెయ్యాలి. ఫలితం తొందరగా వస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.